పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై భారత్ సైనిక దాడి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత పాకిస్తాన్ మీడియా మరియు పాకిస్తాన్ ప్రభుత్వం నుండి తప్పుడు సమాచారం వెలువడుతూనే వస్తోంది. భారతదేశంలోని 15 ప్రదేశాలపై క్షిపణి దాడులు చేయడం ద్వారా పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకుందని పాకిస్తాన్కు చెందిన అనేక సోషల్ మీడియా హ్యాండిల్స్ తప్పుగా కథనాలు వండి వడ్డిస్తున్నాయి. శ్రీనగర్ వైమానిక స్థావరాన్ని పాకిస్తాన్ వైమానిక దళం ధ్వంసం చేసిందని మరియు భారత ఆర్మీ బ్రిగేడ్ ప్రధాన కార్యాలయం ధ్వంసం చేయబడిందని కూడా కొందరు రాసుకొచ్చారు. కానీ మన దేశ PIB అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అటువంటి తప్పుడు వాదనలన్నింటినీ కూడా ఒక్క దెబ్బతో తోసిపుచ్చింది. పాకిస్తాన్ అనుకూల హ్యాండిల్ షేర్ చేసిన వీడియోలో పాకిస్తాన్ వైమానిక దళం శ్రీనగర్ ఎయిర్ బేస్ను లక్ష్యంగా చేసుకుందని తప్పుగా ప్రచారం చేస్తున్నారు. షేర్ చేయబడిన వీడియో పాతది, ఇంకా భారతదేశం నుండి అది ఆ వీడియో అస్సలు కాదు. ఈ వీడియో 2024లో పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో జరిగిన మత ఘర్షణ నుండి తీసుకుందని, ప్రామాణిక సమాచారం కోసం భారత ప్రభుత్వం అధికారిక వనరులను మాత్రమే నమ్మండి అని PIB తన ఎక్స్ ఖాతాలో తెలిపింది. ఇలాంటి తప్పుడు కథనాలతో మన భారతీయుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయాలని పాకిస్తాన్ కుట్ర పన్నుతోంది. ఇలాంటి కుట్రలన్నింటినీ కూడా మన సైనికులు అలాగే మన భారతీయులు తిప్పికొట్టే రోజు అతి దగ్గరలో ఉంది.